నమస్కారం, నా పేరు శ్రీనిక. నేను మా స్నేహితులు నాలుగో తరగతి చదువుతున్నాము. మేము క్రియేటివ్ ఉన్నత పాఠశాలలో చదువుతున్నాము. ఈరోజు మేము వ్యాకరణం లింగముల గురించి చెప్పబోతున్నాను. లింగములు అనగా మూడు రకాలు. అవి పుల్లింగము, స్త్రీలింగము, నపుంసకలింగము. పుల్లింగము అనగా పురుషుల గురించి తెలుపు పదములను పుల్లింగము అందురు. వీటినే మహాద్వాచకము అని కూడా పిలుస్తారు. ఉదాహరణకు కృష్ణ, బాలిక, వీరు మొదలైనవి.
నా పేరు సాయికి. నేను ఇప్పుడు స్త్రీలింగం గురించి చెప్పబోతున్నాను. స్త్రీలుని గురించి తెలుపు పదములను స్త్రీలింగము అందురు. వీటినే మహాతి వాచకములు అని కూడా పిలుస్తారు. ఉదాహరణకు కావ్య, సింధు, ఆమె, అక్క మొదలైనవి.
నా పేరు యోగ్య. నేను ఈరోజు నపుంసకలింగం గురించి చెప్పబోతున్నాను. ప్రాణం లేని వస్తువులు, పశువులు, పక్షులు మొదలైనవి నపుంసకలింగం. వీటిని మహావాచకములు అందురు. ఉదాహరణకు ఆవు, పావురం, ఎద్దు, బల్ల, కిటికీ మొదలైనవి.
నా పేరు కోవిత. ఇప్పుడు నేను స్త్రీలింగములకు పుంలింగములు, పుంలింగములకు స్త్రీలింగములు ప్రశ్నలకు జవాబులు చెప్పబోతున్నాను.
అమ్మ.
స్త్రీలింగము.
నాన్న.
పుంలింగము.
కూతురు.
స్త్రీలింగములు.
ధన్యవాదములు.